Bay of Bengal, Indian Ocean, Arabian Sea, Bay of Bengal, Indian Ocean. ఇప్పుడు క్లైమేట్ ఎలా ఉంది చెప్పండి? ఈరోజు చల్లగా ఉందా? గాలి వీస్తుందా? వర్షం వచ్చే పరిస్థితి ఉందా? ఎందుకు? బంగాళాఖాతంలో చెప్పు, నేను చెప్పు. బంగాళాఖాతంలో ఏం ఫామ్ అయి ఉంది? అల్పపీడనం. ఇంకా అల్పపీడనం ఏమంటావు చెప్పు? లో ప్రెజర్ ఏరియా అంటాం. ఏమంటాం దాన్ని? అది ఇంకా పవర్ఫుల్గా మారితే ఏమవుతుంది? డిప్రెషన్ అవుతుంది. ఏమంటుంది? డిప్రెషన్ అంటే వాయుగుండం. అది ఎలా ఉంటుంది చెప్పండి? తెలుసు, టీవీలో చూసారు మీరు, ఎలా జరుగుతూ ఉంటుంది? అది భూచక్రం తిరిగిన జరుగుతా ఉంటుంది. అది ఎందుకు ఏర్పడుతుంది డిప్రెషను? మన భూమి మీద ఒకటి ఇక్కడ హై ప్రెజర్ ఏరియా ఉంటుంది, ఇంకోటి ఎక్కడ ఏముంటుంది? లో ప్రెజర్. హై ప్రెజర్ ఏరియా నుంచి గాలి ఏమవుతుంది? లో ప్రెజర్ ఏరియాకి వచ్చే క్రమంలో ఏమేర్పడుతుంది? సముద్రంలో డిప్రెషన్ అవుతుంది. ఇప్పుడు ఉండేది మన మీద, మన రాష్ట్రం మీద, మన తిరుపతి జిల్లా మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఇప్పుడు ఈ డిప్రెషన్ ఎక్కడ ఉందంటే, ముందు 23వ తేదీ ఇదేంది ఇండియన్ ఓషన్ కదా, ఇక్కడ ఏర్పడింది లో ప్రెజర్ ఏరియా. లో ప్రెజర్ ఏరియా ఇక్కడ ఏర్పడింది. ఏ నుంచి అది ముందు సౌత్కి, ఇవి వెస్ట్కి వచ్చింది. ఎట్లా వచ్చింది? వెస్ట్కి. ఎక్కడికి వచ్చింది? వెస్ట్ సైడ్కి వచ్చింది. వెస్ట్ సైడ్కి వచ్చి నిన్నటికి అది డిప్రెషన్గా మారింది. ఎప్పటికి? 25th, November 25th ఏమైంది? డిప్రెషన్గా మారింది. మారి ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ టర్న్ తీసుకుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఉంది. దీనికి శ్రీలంకకి ఈస్ట్ సైడ్లో ఉంది. ఎక్కడ ఉంది? డిప్రెషను లేకుంటే లో ప్రెషర్ ఏరియా అంటే ఇప్పుడు గాలి వీస్తుంది. గాలి వీస్తుంది ఎట్లా తెలుస్తుంది మనకు? చెట్లన్నీ కదులుతున్నాయి లేదా? గాలి వేగము, గాలి వేగము 35 నాటికల్ మైళ్ళు. 30 నాటికల్ మైళ్ళు అంటే ఇంచుమించుగా 65 నుంచి 70 కిలోమీటర్లు. 70 కిలోమీటర్ల వేగం, 70 కిలోమీటర్ల లోపల వరకు గాలి వేగం ఉంటే దాన్ని డిప్రెషన్ అంటాం. 70 కిలోమీటర్ల వేగంతో, ఆ వేగంతో వీస్తే చెట్లన్నీ ఊగిపోతాయి. అంటే మనకు దగ్గరలో లేదు ఇది. ఇప్పుడు ఎక్కడుంది? శ్రీలంక దగ్గర ఉంది. శ్రీలంక దగ్గర ఉన్నా కూడా ఇక్కడ మన చెట్లన్నీ కదులుతుంది. అక్కడ ఎలా ఉంటుందంటే బీభత్సంగా ఉంటుంది. అది ఇప్పుడు భయంకరంగా వాన కురిస్తే చెట్లన్నీ ఏమవుతుంటాయా? ఊగిపోతూ ఉంటాయి. ఆ డిప్రెషన్ మన దగ్గరకు వస్తే, ఒకవేళ మన దగ్గర ఆ డిప్రెషన్ ఉంటే ఇప్పుడు ఎంత స్పీడ్తో గాలి ఊగుతూ ఉంటుంది? 60 నుండి 70 కిలోమీటర్ పడిపోతాయి. చిన్న చిన్న చెట్లు కూడా పడిపోతాయి. ఆ పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే మనకు ఒకవేళ మన దాకా వస్తే ఎల్లుండికి, ఏ రోజుకి? ఎల్లుండి అంటే ఈరోజు 26th, 27th, 28thకి మనకు క్లైమేట్ చాలా పవర్ సీరియస్గా ఉంటుంది. అదే డిప్రెషన్ దాని యొక్క డైరెక్షన్ ఎట్టుందంటే ఇటా వస్తుంది. చెన్నైకి ఈస్ట్, చెన్నైకి నార్త్ సైడ్లో భూమి మీదకి వస్తుంది. వచ్చే క్రమంలో మన మీద ఎక్కువ దాని ప్రభావం ఎక్కువ ఎప్పుడు ఉంటుంది? డే ఆఫ్టర్ టుమారో, అంటే ఎల్లుండి మన మీద ఎక్కువగా ప్రభావం ఉంటుంది. ఇది ఎక్కువ దేని మీద ఎఫెక్ట్ ఉంటుందంటే దీని ప్రభావం ఇప్పుడు తమిళనాడు మీద, తర్వాత మన కోస్టల్ ఆంధ్ర మీద. తమిళనాడుకి రెడ్ అలర్ట్ ఇచ్చారు ఈరోజు. అలర్ట్ అంటే ఎవరు బయటికి రావడానికి ఎందుకంటే పరిస్థితి భయంకరంగా వర్షాలు కురుస్తాయి, తర్వాత చెట్లు విరిగిపడే ప్రమాదం ఉంది. ఎప్పుడైతే ఈ డిప్రెషన్ మరింత బలపడుతుంది, మరింత బలపడి 70 కిలోమీటర్ల కన్నా దాని గాలి వేగం పెరిగితే దాన్ని ఏమంటారు? సైక్లోన్ అంటారు. ఏమంటారు దాన్ని? అప్పుడు సైక్లోన్కి ఏం చేస్తారు? ఒక పేరు పెడతారు. ఎప్పుడైతే సైక్లోన్ మారిన దాకా డిప్రెషన్ అంటారు దాన్ని. దాని గాలి వేగం ఎన్ని కిలోమీటర్లు పెరిగిన తర్వాత సైక్లోన్ అవుతుంది? ఇది గంటకి 70 కిలోమీటర్లు దాటితే దాన్ని ఏమంటారు? సైక్లోన్. ఈ సంవత్సరం బే ఆఫ్ బెంగాల్ ఒక సైక్లోన్ ఏర్పడింది, దానా. ఆ సైక్లోన్ పేరు దాని ఎఫెక్ట్ ఒరిస్సా మీద, పశ్చిమ బెంగాల్ మీద ఉంది. ఇప్పుడు ఇది కూడా సైక్లోన్గా మారే అవకాశం ఉంది. ఎంత స్పీడ్ పెరగాలి గాలి వేగము? 70 kilometre per hour. అదే గాలి వేగము 100 కిలోమీటర్ల దాకా చేరుకుంటే దాన్ని సూపర్ సైక్లోన్ అంటారు. అంటారు దాన్ని సూపర్ సైక్లోన్. అంటే పెద్ద పెద్ద ఇలాంటి చెట్లన్నీ కూడా ఏమైపోతాయి? కరెంట్ పోల్స్, చిన్న చిన్న బిల్డింగ్లు ఇవన్నీ కూడా పడిపోతాయి. ఇవన్నీ ముందుగానే మన ఆకాశంలోని శాటిలైట్లు ఆ డేటాను అంతా పంపిస్తూ ఉంటాయి. భూమి మీద వాతావరణ కేంద్రాలు, సూపర్ కంప్యూటర్లు ఉంటాయి. ఇవన్నీ అనాలిసిస్ చేసి ఆ సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటుంది. ఈ ట్రాకు ఇప్పుడు ఎక్కడి దాకా వచ్చింది? అది శ్రీలంక ఈస్ట్కి వచ్చింది. ఎటు వస్తుంది ఇంకా రేపటికి, ఎల్లుండికి? రేపటికి తమిళనాడు దగ్గరకు వస్తుంది, ఎల్లుండి మన ఏరియాకి వస్తుంది. ఇది తుఫానుగా మారే అవకాశం కూడా ఉంది. మొన్న ఇలాంటి వాతావరణం మొన్న ఉన్నిందా? నిన్న ఉన్నిందా? లేదు. నిన్న ఎండ కాస్తుంది, మొన్న కూడా ఎండ కాస్తుంది. ఇప్పుడు ఎందుకు వాతావరణం మారింది? డిప్రెషన్ మనకు సమీపంలోకి వస్తుంది. మీరు కూడా కావాలంటే మీరు మొబైల్ ఫోన్ ఉంటుంది కదా, డేటా చూస్తుంటారు కదా, IMD అని కొట్టండి ఫోన్లో, ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వెబ్సైట్. ఆ వెబ్సైట్ ఆన్ చేసి సైక్లోన్ అనే పదం ఉంటుంది. ఆ సైక్లోన్ పదం మీరు ఏమన్నా టచ్ చేశారంటే ఇదంతా కనిపిస్తుంది మీకు. ఆ ట్రాక్ ఎక్కడి నుంచి గ్రీన్ కలర్లో ఉంటుంది. గ్రీన్ కలర్ అనేది ఎంతవరకు ఉంటుంది అనమాట, ఎంతవరకు దాని ప్రభావం ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు. మీరు ఏ టీవీ ఛానల్లో చూసినా, ఏ న్యూస్లో చూసినా, పేపర్లో వేసినా ఈ ఫోటోనే వేస్తారు. కాబట్టి మనం ఇదంతా ఎందుకు తెలుసుకోవాలి మనం? ఇప్పుడు మనం తమిళనాడుకి వెళ్ళొచ్చా? తమిళనాడుకి వెళ్ళొచ్చా? రామేశ్వరం అసలు పోవడానికి లేదు. మధురై, రామేశ్వరము, కన్యాకుమారి అటువంటి ఏరియాలు బాగుంటుంది. ఎందుకు? అక్కడ ఎలా ఉంటుంది? 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఉంటాయి, విపరీతమైన వర్షం కురుస్తూ ఉంటుంది. దాన్ని మనం అక్కడ పోకుండా ఎలా తెలుసుకోవచ్చు? ఇక్కడ ఈ సమాచారం ద్వారా మనం తెలుసుకోవచ్చు, మనం వాతావరణ సమాచారం ద్వారా తెలుసుకోవచ్చు. తర్వాత మనకు కూడా ప్రమాదం ఉందని చెప్పి ముందు రోజులు ముందు తెలుసుకోవచ్చు. మనం 2-3 ముందు రోజులే తెలుసుకోవచ్చు. ఈ డిప్రెషన్గా ఉంది. ఎన్ని కిలోమీటర్ల గాలి వేగం పెరిగితే తుఫాన్ అవుతుంది? అంతకన్నా దాటి 100 కిలోమీటర్ల దగ్గరకు వస్తే ఏమవుతుంది? అది సూపర్ సైక్లోన్ అవుతుంది. ఓకేనా? సూపర్ సైక్లోన్ గాన భూమి మీదకి వచ్చినప్పుడు సముద్రపు అలలు 10, 15, 20 మీటర్ల వరకు ఎత్తుకుపోతాయి. 84లో శ్రీహరికోట వద్ద ఒక తుఫాను శ్రీహరికోట పక్కనే భూమి మీదకి వచ్చింది. అప్పుడు ఈ శ్రీహరికోట పులికాట్ సరస్సులో ఉండే చాలా గ్రామాలు మునిగిపోయాయి. 600 మంది పైగా చచ్చిపోయారు. అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు. తుఫాను వస్తుందని చెప్పి టీవీ రేడియోలో మాత్రమే సమాచారం ఇచ్చేవారు. ఈ ఋతుపవనాలనే ఈశాన్య ఋతుపవనాలు అంటారు. ఏమంటారు వీటిని? North east monsoons. మనకు సంవత్సర కాలం రెండు సీజన్స్ ఉంటాయి, south west monsoons, north west monsoons. Asia నుండి వచ్చే గాలులు బంగాళాఖాతం. ఇప్పుడు ఆ తుఫాను కూడా యాంటీ క్లాక్ వైజ్గా తిరుగుతుంది. ఆ తుఫాను ఈ విధంగా, ఏ విధంగా క్లాక్ వైజ్ అంటే ఏంటి? ముళ్ళు తిరిగే దిశ. గడియారం ముళ్ళు ఏ విధంగా ఈ విధంగా తిరుగుతుంది కదా, ఈ తుఫాను ఏ విధంగా తిరుగుతుంది? ఈ విధంగా. అపసవ్య దిశ అంటాం దీన్ని. ఏమంటారు? మన గుళ్ళో పోయినప్పుడు ఇటువైపు తిరుగుతాం గుళ్ళో చుట్టూ, దానికి వ్యతిరేకంగా ఉన్న దిశని ఏమంటారు? అపసవ్య దిశ అంటారు. ఆ తుఫాన్ ఏ విధంగా తిరుగుతుంది? ఆ విధంగా యాంటీ క్లాక్ వైజ్గా తిరగడం వల్లే ఇప్పుడు దాని వింగ్ మన మీద ఉంది. తుఫాను మన డిప్రెషన్ మన దగ్గర లేదు. ఆ తుఫాను తిరగడం వల్ల వచ్చే గాలులు మన మీదకి వచ్చేసాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎక్కడ వాన లేదు కదా. ఈరోజు ఉదయం నెల్లూరు నుంచి నాయుడుపేట దాకా విపరీతమైన వర్షం కురిసింది. ఇక్కడ రాలేమనుకున్నాం మేము, ఎందుకంటే ఆ డిప్రెషన్ వింగు అక్కడ దాకా వచ్చిందన్నమాట. కాబట్టి మనకు ఈ నెల 30వ తేదీ వరకు ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మనం ఉండే ఏరియా మీద 29, 27, 28, 29 మనం ఉండే ప్రాంతం మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు వాతావరణ సూచనలు తెలుసుకోవడం ద్వారా దూర ప్రయాణాలు చేసేవాళ్ళు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు, వ్యవసాయం చేసే రైతులు ఏం చేసుకోవచ్చు? వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవచ్చు. నారా చేసే వాళ్ళు ఏం చేయొచ్చు? తుఫాను వస్తుంది ఏం చేస్తారు వాళ్ళు? ఆపుతారు. మామూలుగా యూరియా ఫాస్ఫేట్ చల్లుతారు. చల్లినప్పుడు కొన్ని రోజుల పాటు వర్షం కురవకూడదు. వాళ్ళు ఏం చేస్తారు? దాన్ని ఆపేస్తారు. పంట కోసే వాళ్ళు కానీ పంట కోసుకోవడాన్ని ఏం చేస్తారు? కొన్ని రోజులు వాయిదా వేసుకుంటారు. కాబట్టి మనం ఎప్పటికెప్పుడు ఏ సమాచారం తెలుసుకోవాలి? వాతావరణ సమాచారాన్ని తెలుసుకోవాలి. మీ దగ్గర మొబైల్ ఉందంటే పాటలు చూడడం కాదు. అప్పుడప్పుడు ఏ వెబ్సైట్ ఓపెన్ చేయాలి మీరు? ఐఎండి వెబ్సైట్ ఓపెన్ చేసి ఏం చేయాలి? మనం వాతావరణ సమాచారాన్ని తెలుసుకోవాలి. తెలుసుకోవడం ద్వారా ఏం చేయొచ్చు మనం? మన పక్కన ఉండే వాళ్ళకి, మన బంధువులకి, చాలామంది ఉంటారు కదా, రైతులు ఉంటారు కదా, మన అన్నోళ్ళు, మామోళ్ళు, చిన్నాన్నోళ్ళు అంతా రైతులు ఉంటారు. వాళ్ళకి కూడా ఏం చేయొచ్చు మీరు? సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అర్థమైందా? ఎక్కడ డిప్రెషన్ ఇది? ఎటువైపు వస్తుంది? అది నార్త్ సైడ్ వస్తుంది. ఎటువైపు వస్తుంది? దేనికి ప్యారలల్గా వస్తుంది? తమిళనాడుకి వస్తుంది, ప్యారలల్గా వస్తుంది. ఎక్కడ మనకి ఎంటర్ అవుతుంది? చెన్నై దాటిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లోకి వస్తుంది. దాని ప్రభావం ఎక్కువగా ఎక్కడ ఉండబోతుందంటే మన తిరుపతి జిల్లా మీద, నెల్లూరు జిల్లా పైన ఈ డిప్రెషన్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అర్థమైందా?